మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
బ్రహ్మంసాగర్ నీటిని ఒడిసిపట్టి బద్వేలు నియోజకవర్గంలో ఉన్న ప్రతి చెరువుకు నీటిని అందిస్తామని ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీల్లో భాగంగా శరవేగంగా పనులు జరుగుతున్నాయి. ఈరోజు బ్రహ్మంగారి లెఫ్ట్ కెనాల్ నుంచి, లెఫ్ట్ బ్రాంచ్ కెనాల్ నుంచి ఒక 3 చెరువులకు నీళ్లు అందించడం కోసం ఇక్కడ భూమి పూజ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ రితీష్ రెడ్డితో పాటు అలాగే నాయకులు, బీజేపీ నాయకులు రోషన్ కూడా పాల్గొన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ఏంటి మీ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి నియోజకవర్గంలో ముఖ్యంగా సాగునీటి ప్రాజెక్టులపైన ప్రత్యేక దృష్టి పెట్టారు. ఇప్పటి వరకు ఏమేం చేశారు? రైతులకు ఎలాంటి భరోసా ఇస్తున్నారు?
మన బ్రహ్మంగారి రిజర్వాయర్ నుండి బద్వేలు చెర్లేకి ఎల్ఎస్పి ద్వారా నీళ్లు వదలడం జరిగింది రైతులకు. తర్వాత ఒక్కొక్కటి మొదలు పెట్టుకుంటూ ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీల ప్రకారము ఎంతో కష్టపడి కృషి చేసి రితీష్ అన్న మేడం గారు ఫాలోఅప్ చేసి మేమంతా వీటిని పర్యవేక్షించి టెక్నికల్ నాలెడ్జ్ ఉంది కాబట్టి చూసుకొని ఈరోజు ఇక్కడ సావిశెట్టిపల్లె లిఫ్ట్ ఇరిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. దీనివల్ల ఇక్కడ ప్రజలందరికీ సాగులేకి భూమి వస్తుంది, ప్రజల కష్టాలు కూడా తీరుతుంది. గవర్నమెంట్ కూడా దీనికి మనకు సపోర్ట్ చేస్తూ అన్ని కార్యక్రమాలను చేయండి అని కూడా మనకు వెనకాల సపోర్ట్ చేస్తున్నారు.
ఆధారిత నియోజకవర్గం, రైతాంగానికి ఏమన్నా మేలు చేస్తేనే ఇక్కడ నియోజకవర్గానికి చేసినట్టు. మీరు ముందు నుంచి కూడా ఒక విజన్తో ఉన్నారు, ఈ నియోజకవర్గంలో చెరువులకు ఎలా నీళ్లు అందించాలని. ఇప్పుడు అది కార్యరూపం దాలుస్తుందా? ఎంతవరకు వచ్చిందంటే ఏం చెప్తారు?
ఈరోజు మనం ఈ కార్యక్రమం చేపట్టడం ఎంతో శుభపరిణామం. ఎందుకంటే సరే అనేక విషయాలు రాజకీయాల్లో ఉండొచ్చు, కానీ రైతులు అనేది పెద్దపీట వేయాల, వాటికి సాగు త్రాగునీరు అనేది ప్రధాన సంకల్పంతో నేను ఆ రోజు కూడా మీకు అందరికి గుర్తుంది, మొట్టమొదటిగా కలసపాడులో పాదయాత్ర మొదలుపెట్టినప్పుడు నేను ఆ రోజు చెప్పాను, రైతులు నిర్లక్ష్యంగా ఉన్నారు ఇక్కడ. ఆ రోజు మీరు చూసింటే కాశీనాయన మళ్ళీ ఎంటర్ అయినప్పుడు ఈ రెండు మండలాల్లో లిఫ్ట్ ఇరిగేషన్లు కూతంత దూరంలోనే ఆ రోజు పెద్దాయన వీరారెడ్డి గారు ఎన్టీ రామారావు గారితో కలిసి ఎస్బీఆర్ గారు బ్రహ్మంసాగర్ ప్రాజెక్టు కోసం మనం అందరం ఈడ ఉన్న వాళ్ళందరూ వేచి చూసి దాన్ని నిలబెట్టుకున్నాం. కానీ ఇంత దగ్గరలో ప్రాజెక్టు ఉన్నా కానీ బద్వేల్ తాలూకాలో విస్తీర్ణం ఎక్కువ ఉన్నా కానీ భూములు ఎక్కువ ఉన్నా కానీ మనము ఈ నీళ్ళ కోసమే పోరాటం పోరాటం దిగువ ప్రాంతంగా మనం మిగిలిపోయాం. మనం అంతా మెట్ట ప్రాంతం రైతులం కాబట్టి వీటి కోసమే మన పోరాటం కోసం ఆ రోజు పెద్ద ఆయన చేసిన బిజ్జం వేసిన దానికే ఈరోజు ఇంతింత 30,000 ఎకరాలు కూడా జరుగుతుందంటే ఆయన పుణ్యం అనేసి మనం అందరం అనుకోవచ్చు. కానీ ఆ రోజు ఆయనకున్న సంకల్పం ఏంటంటే 1,00,000 పైబడి ఎకరాలకి ఈ నీళ్లు రావాలి. కానీ 20 సంవత్సరాలుగా ఇక్కడ ప్రజలు కానీ ఎవరైనా కానీ ఇక్కడ ఉన్నదానికి అవతల వాళ్ళ నాయకులకి, వైఎస్ఆర్ నాయకులకి పట్టం కట్టినా కానీ వాళ్ళ నిర్లక్ష్య ధోరణిని మనం అందరం ప్రధానంగా చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీ అందరికీ తెలియజేయాల్సిన ఒకటి ఏంటంటే తెలుగుగంగా ప్రాజెక్ట్ ఉంది. ఈ తెలుగుగంగా ప్రాజెక్టుకి 5 సంవత్సరాలు నిర్లక్ష్యం చేసింది గత ప్రభుత్వం. ఈరోజు మీరందరి చిత్తశుద్ధికి ఖచ్చితంగా మీరు అనుకొని ఈ పాత్రికేయ మిత్రులు కూడా అడిగేది ఏంటంటే 135 కోట్లు ఈ సంవత్సరంలో మనం బడ్జెట్ అలొకేషన్ చేసాం ఈ ఇరిగేషన్కి, అది కూడా తెలుగు గంగాకే. అంటే నాకు కడప డిస్ట్రిక్ట్ అంటే ఈ బ్రహ్మం సాగర్ తెలుగు గంగా కింద 135 కోట్లు ఘనత ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు. కేవలం విజయమ్మ గారు, మేమందరం ఇక్కడ నాయకులు, కూటమి నాయకులు అందరూ పోరాటి అడిగితే 135 కోట్లు శాంక్షన్ చేశారు. ఈ శాంక్షన్లో ఎల్ఎస్పికి కూడా 20 కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఈ బడ్జెట్ అలొకేషన్ ఇంత కష్టకాలంలో రాష్ట్రం విడిపోయి బడ్జెట్ కానీ లేకపోయినా రైతన్నలు కానీ చెరువులు కానీ ఈ చెరువులు నింపాలా, ఈ చెరువులన్నీ అనుసంధానం చేయాల్సి ఉంది. లాస్ట్ సంవత్సరం మీరు గుర్తుంటే ఒక 2 సంవత్సరాల ముందు కరువుగా మిగిలిపోయినా కానీ నీళ్లు రాకపోయినా లాస్ట్ సంవత్సరం 99 చెరువులు నింపిన ఘనత కూటమి ప్రభుత్వంది. ఎందుకంటే మనం 99 చెరువులు నింపాం. ఈసారి 150 పైబడి చెరువులు నింపాలనే సంకల్పంతో ముందుకు పోతున్నాం. ఆ వీటిలోనే ఈ భాగంగా ఈ ప్రాజెక్టు కూడా మనం తీసుకొని రావడం జరుగుతుంది. ఈరోజు ఆ రోజు మనం పాదయాత్ర చేసేటప్పుడు అడిగింటే హడావిడిగా యుద్ధపూర్వంగా వాళ్ళు ఏం చేశారు, తడుకువాగు అనేసి ప్రాజెక్టు మొదలుపెట్టారు. మొదలుపెట్టి వాళ్ళు ఏం చేశారు, ఈరోజు కూడా మీరు చూడండి 17 కోట్ల వ్యయంతో దాన్ని చేశారు. బిల్లు లేదు, బడ్జెట్ లేదు. కానీ ఆ బడ్జెట్ కూడా మనం అలొకేట్ చేసాం. కాంట్రాక్టర్ పారిపోయాడు. మీ అందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే కేవలం వాళ్ళు చెప్తున్నారు కానీ ఆ లిఫ్ట్ ఇరిగేషన్ పంప్ హౌస్ మనం రైతులు ఇబ్బంది పడకూడదు అనేసి గత సంవత్సరంలో ఏదో విధంగా మొదలుపెట్టాం. మొదలు పెడితే ఆ మోటార్లు కూడా పులివెందుల మోటార్లా తెచ్చి అప్పటికప్పుడు మొదలు పెట్టారు. ఎప్పుడు వీళ్ళు మోటార్లు ఎత్తుకొని పోతారనే పరిస్థితి కూడా ఉంది. అందుకే దానికి ఇప్పుడు బడ్జెట్ కూడా అలొకేట్ చేసాం. నిన్న 20 రోజుల నుంచి ట్రాన్స్ఫార్మర్ రిపేర్ చేసే మెయింటెనెన్స్ కూడా కాంట్రాక్టర్ పరిస్థితిలో లేకపోతే మనం బడ్జెట్ అలొకేషన్ చేసి రేపో మాపో ఆ ట్రాన్స్ఫార్మర్లు బిగించి ఉన్న మోటార్లు కూడా పూర్తిగా కంప్లీట్ చేయాలనే విధానంగా మనం ముందుకు పోతున్నాం. వీళ్ళకి చిత్తశుద్ధి లేదనే దానికి కేవలం షోకే ఆ రోజు హడావిడిగా ఇక్కడ ఎమ్మెల్సీ గారు కానీ, ఎంపీ గారు కానీ, ఎమ్మెల్యే కానీ ఓపెన్ చేసేసి మేము రైతులకు ఇచ్చాం, 5,000 ఎకరాలు ఇచ్చారు. సరే, 20 రోజులుగా నీళ్లు రాలేదని అంటున్నారు. ఏదైనా పోరాటం ఉందా? పోరాటం చేస్తామని హెచ్చరిస్తున్నారనేసి వాళ్ళు ఇప్పుడే ప్రెస్లో ఎక్కడో రాస్తున్నారు. అసలు మీకు రైతుల పట్ల ఉంటే ఇది సొంత మండలం, ఏం చేశారు 20 సంవత్సరాలుగా? ఈ ప్రాజెక్ట్ కూడా లిఫ్ట్ ఇరిగేషన్ 2019లో శాంక్షన్ అయింది. ఈరోజు మీరు 5 సంవత్సరాలు గమ్ము నుండి మేము చేసాం, కేవలం 3 కోట్లు కావాలనేసి గతంలో ఎమ్మెల్సీ గారు ఒక మాట అంటారు. మీకు అసలు ఐడియా ఉందా? ఇది 24 కోట్ల వ్యయం.
3 కోట్లతో అయిపోతుందా? ఎందుకు మబ్బి పెరుస్తారు మీరు రైతుల్ని? సరే 3 కోట్లు అయిపోతుందా? రెడీ రెడీ, మీ ఫండ్స్ అందరి ఫండ్స్ పెడదాం పట్టు. రైతులు కూడా ఇక్కడ వేసుకుంటారు, చందాలు వేసుకుంటారు. 24 కోట్ల వ్యయం అయితే సిఎస్ఆర్ అన్నీ కలిపేస్తే వాళ్ళు ప్రాజెక్ట్ చేయలేదు, కాంట్రాక్టర్ పారిపోయాడు. కాంట్రాక్టర్ రాఘవ కన్స్ట్రక్షన్స్ అయినా కానీ వాళ్ళు లేరు, చేయలేదు. ఈరోజు మనం మళ్ళీ బడ్జెట్ అలొకేట్ చేసుకొని అలైన్మెంట్ పరిస్థితి కరెక్ట్ ఉండి ఈ చెరువులన్నీ ఈ మండలంలో పైభాగంలో ఉన్న ప్రాంతానికి అన్నిటికీ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఇవ్వాలనే చిత్తశుద్ధితో ముందుకు పోతున్నాం. 5,000 ఎకరాలు పైబడి రావాల్సిన అవసరం ఉంది ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మీరు తెలిసిందో లేదో, ఈ కడప జిల్లాలో పులివెందుల తర్వాత పెద్ద హార్టికల్చర్ హబ్ అంటే కాశీనాయన మండలం. ఈ మండలానికి పేరు వస్తుంది. ఈ మండలానికి ప్రాంతానికి మనం చేయాల్సిన అవసరం ఉంది. మాకు ఎటువంటి కక్ష సాధింపు లేదనేసి ఈ మండలంలోనే కూడా మొదలు పెడుతున్నాం. ఏ మండలంలో అన్నా మీరు చూసింటే మాకు మెజారిటీ రాకపోయినా, ఓట్లు వేసినా రాయకపోయినా రైతులకి పని చేస్తున్నాం. అది మనం మొదలు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వంలో కక్ష సాధింపు అంటే నీరు చెట్టు. ఈరోజు అన్ని చెక్ డ్యాములు కలిసినా నిలువుగా నీళ్లు నిలుస్తుందంటే కరువు వచ్చినా కానీ ఏ ఇబ్బంది లేకుండా కింద ఉన్న భూగర్భ జలాల్లో నీళ్ళన్నీ బాగా ఉండి రైతుకి హ్యాపీ ఉన్నదానికి నీరు చెట్టు. బిల్లులు రాకపోయినా కానీ ఇబ్బంది పడకుండా ఏ కార్యకర్త కానీ ఇక్కడ ఉన్న పని చేసిన వాళ్ళు నీరు చెట్లు కానీ ఇది కానీ మీరు విజిలెన్స్ పెట్టినారు, ఏమైంది? కేవలం బిల్లు ఇవ్వలేదు కానీ ఏ రకమైన దాని గురించి తేలిందా? లేదు, అది మాట్లాడరు మీరు. దాని తర్వాత మేము అసలు సాకి అనే ఫండ్స్ ఉన్నాయి, 5 కోట్ల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చింది. సాకి ఫండ్స్ కూడా తీసుకొని వచ్చినాం. ఎందుకంటే మనకి ఇప్పుడు RRR అని ఉంది, పూర్వోదయ అని ఉంది, 205 చెరువులు ఉన్నాయి ఇక్కడ. ఆ 205 చెరువుకి ఎస్టిమేట్స్ తయారు చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి వెళ్ళినాయి. అవి కూడా ఫండ్స్ త్వరలో రాబోతున్నాయి. అంత చిత్తశుద్ధి ఉంది మనకి. ఎందుకు ఈ 1,00,000 ఎకరాలు ఎట్లా నిండాలా, వీళ్ళందరికీ 1,00,000 ఎకరాలకి వాళ్ళకి చేయాలి. ఈ సాగు చేసుకునే దానికి రైతు వాళ్ళ కాళ్ళ మీద నిలబడాల్సిన అవసరం ఉంది. నేను ఇందాకే చెప్పా, తెలుగుగంగ గేటు కొత్తది పెట్టాం, రోపుకి 3 లక్షలు లేదు వీళ్ళ దగ్గర. ఆ తర్వాత రైట్ కెనాల్కి ఎప్పుడైనా బడ్జెట్ ఇచ్చినారా మీరు? కాంట్రాక్టర్ ఉండే ఇంతకుముందు, ఆడ అట్లూరు వరకు ఇప్పుడు నీళ్ళు ఇస్తున్నాం. మీరు చూడండి, మీరు ఆ దానికి కూడా 6 కోట్ల రూపాయలు లేదు, జంగిల్ క్లియరెన్స్కి లేదయ్యా నీళ్లు వదిలేదానికి కూడా. తర్వాత ఈరోజు నేను చెప్పా, 99 చెరువులు నింపాం, 150 పైబడి చెరువులు నింపుతాం. ఈ కాంట్రాక్టర్లు ఎవరైతే ఇబ్బంది పడినారో పారిపోకుండా వాళ్ళకు కూడా బిల్లులు ఇప్పిస్తూ మనం వాళ్ళని పని చేయని మళ్ళీ ముందుకు తీసుకొని వస్తున్నాం వాళ్ళతో పాటు. లేదా 60Cలో క్యాన్సిలేషన్ చేసి మరి ముందుకు తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఈరోజు ఇన్ని కోట్లు మనము మన తాలూకాకు తీసుకొని వస్తున్నాం కాబట్టి ఈరోజు మీరందరూ అభివృద్ధితో పాటు వీటి కూడా చూడాలి. ఎల్ఎస్పికి కూడా ఇప్పుడు పెద్ద చెరువుకు నీళ్లు రావాల్సిన అవసరం ఉంది. దానికి కూడా బడ్జెట్ ఇవ్వకపోతే ఈ ప్రభుత్వం వచ్చినాక 8 కోట్లు బిల్లు ఇచ్చింది, 12 కోట్లు మళ్ళీ రెడీగా ఉంది. ఎందుకు? వాటి లైన్ ఎస్టిమేట్ వేసుకొని రివిట్మెంట్ వేసి రేట్స్, ఆ రేట్స్ ప్రకారం కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంది. అది మీ అందరికీ తెలియజేయాల్సిన అవసరం ఉంది.
ఓకే, ఇంకా రైతాంగ సంక్షేమం కోసం అంటే కూటమి ప్రభుత్వం హామీలను నెరవేర్చలేదు అంటున్నారు. మొన్న మీరు సూపర్ 6 సూపర్ 8 అని ఒక సభ పెట్టారు. అంటే ఏడాది పాలనలోనే ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుంది అన్న ఒక విమర్శలకు మీరు ఏం చెప్తారు?
నా మీరు ఫస్ట్ చూసింటే ప్రభుత్వం వచ్చిన 100 రోజులకి మనం ఇంటింటికి వెళ్ళాం. ఆ క్రమవారీగా ఇంటింటికి వెళ్ళినప్పుడు మేము ఎప్పుడూ పాంప్లెట్లు తీసుకొని మీ ఇంటికి 1,00,000 వచ్చింది, మీ ఇంటికి ఇంత ఇచ్చాం, బటన్ నొత్తాం అని చెప్పలే. మీ ఇంట్లో ఏం సమస్య ఉంది, మీ ఇంట్లో ఎవరన్నారు, ఏమన్నా సమస్యలు ఉంటే మాకు తెలియండి అని ఫస్ట్ 100 రోజుల్లో ఒక సర్వేగా చేసుకుంటూ వచ్చినాం. దీంట్లో మనం చేసినప్పుడు ఇక్కడ ఉన్న యంత్రాంగంలో సచివాలయాలు కానీ, వీళ్ళు కట్టి సచివాలయాల వాళ్ళకి ఎప్పుడు డ్యూటీ లేలే. ఇప్పుడు సచివాలయం వాళ్ళు డ్యూటీగా అందరికి అందుబాటులో ఉండి ప్రజలకి ఏదైనా ఇబ్బంది జరుగుతుంటే ఇక్కడ ఉన్న కార్యకర్తలు కానీ నాయకులతో పాటు అందరి సమకూరుతో మీరు పాత్రికేయుల మిత్రులది కూడా, ఎందుకంటే మీరు వేసే ప్రతి కథనానికి రియాక్షన్ కూడా ఉంది. ఇంతకుముందు ఎవరు రాసే స్వేచ్ఛ కూడా లేదు, ఇప్పుడు రాస్తున్న స్వేచ్ఛకి రియాక్షన్ ఉంది. అది మనం అందరం గమనించాలి. ప్రజలు ఈరోజు హ్యాపీగా ఉన్నారు, సమస్యలు తక్కువ అవుతున్నాయి, ఉన్నాయి అన్ని సమస్యలు దేవుడు కూడా తీర్చలేడు, కానీ చేయాల్సిన ఉంది, మన బాధ్యత కూడా పెరిగింది. మాకు వచ్చిన అవకాశాన్ని కోసం మేము ఈరోజు చెప్పిన ప్రకారం, ఇచ్చిన మాట ప్రకారం 1వ తారీఖు లోపల పెన్షన్ ఇంటింటికి తీసుకొని వస్తున్నాం. దీపం పథకం ఖచ్చితంగా ఇస్తున్నాం. దీపంలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, నేను అవాస్తవాలు చెప్పను. ఏమి ఇబ్బందులు ఉన్నాయంటే కేవైసీ, ఈకేవైసీ చేసుకొని బ్యాంకుకి ఎన్రోల్మెంట్ చేయాలి. అది మీరు చైతన్యపరచండి, ఎక్కడైనా రాలేదంటే చేస్తారు. ఇక్కడ ఏంటంటే సచివాలయానికి పోతున్నారు, కానీ గ్యాస్ సిలిండర్ అనేది వాళ్ళు వచ్చి ఎంఆర్ఓ దగ్గరికి పోవాలి. ఎందుకంటే అవి ఎంపీడీఓలు కానీ ఎంఆర్ఓ, సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ ఇంకా మనం అది సచివాలయకి అనుసంధానం కాలేదు. దయచేసి అది చెప్తే ఆ అమౌంట్ పడుతుంది. ఆ అమౌంట్ వాళ్ళు బ్యాంకు కానీ లేకపోతే పోస్టల్ కానీ ఎక్కడైనా డిపార్ట్మెంట్ ప్రకారం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ తర్వాత మనం ఇచ్చిన నెక్స్ట్ పథకం మనం వచ్చేసి ఖచ్చితంగా మనం తల్లికి వందనం కింద ఇంట్లో ఎంతమంది ఉంటే వాళ్ళని చదివిస్తామని చెప్పి జిఎస్డబ్ల్యూ స్టాఫ్ కానీ అందరూ ఇక్కడ ఈరోజు మీరు ఎవరినన్నా అడగండి, మా ఇంట్లో అందరినీ చదివిస్తున్నారు. మేము ఇచ్చిన మాట ప్రకారం అది పూర్తి చేసాం. తర్వాత మనం అన్నదాత సుఖీభవతో పాటు మనం ఫ్రీ బస్ అనేది ఏర్పాటు చేసుకున్నాం. ఇవి కూడా వేసాం. కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, డీకేటీ, ఎల్పిఎం ఇది చేసింది ఎవరు? మీరు చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. మీరేం చేశారు? ఒక కుటుంబం మీద 100 ఎకరాలు, మొన్ననే మీరు పేపర్లో కూడా చదివింటారు, 100 ఎకరాలు ఒకటే కుటుంబానికి కాదు, ఒకరికే అసైన్మెంట్. ఎక్కడ మనకి 1 ఎకరా 5 ఎకరాలకి ఉంటే ఇక్కడ రాష్ట్రంలో కేస్ స్టడీ అయిపోయింది బద్వేలు తాలూకా. కొత్త కొత్తగా ఉన్నాయి ఈ భూ సమస్యలు జరిగాయి. ఈ భూముల్లో కూడా ఎప్పుటాయించో పాపం రైతులు బీదవాళ్ళు చేసుకుంటుంటే వేరే వాళ్ళ పేర్ల మీద పెడితే ఈ అకౌంట్లోకి రావట్లే. అదేవిధంగా దానికోసమే పరిస్థితి యూరియా కూడా ఉంటే దాన్ని కేవలం చేస్తారు. నేను ఒకటే అడిగాను మొన్న, నిన్న కూడా వాళ్ళ ధర్నా ఎక్కడి నుంచి చేశారండి? జస్ట్ స్కూల్ దగ్గర దిగి ఆర్డీఓ ఆఫీస్ పోయినారు, జస్ట్ అట్లా పోయినారు. ఏం షోనో నాకు అర్థం కాలే. డైరెక్ట్గా ఆర్డీఓ గారు కానీ అధికారులు అడిగింది, సార్ యూరియా ఎక్కడ సమస్య ఉందో ఒక లిస్ట్ ఇవ్వండి, మీరు అడగాల్సిన లిస్ట్ ఇవ్వండి, అది ఎక్కడ మేము సప్లై చేయలేదు చెప్పండి.
అది చెప్పకుండా యూరియా సమస్య ఉంది, షో నెంబర్ 1. లేకపోతే రియంబర్స్మెంట్ రాలే, ఫీ రాలే, షో. లేదు కరెంట్ ఛార్జీలు షో. అరే కరెంటు కూడా ఫ్రీ కరెంట్ ఇస్తున్నాం మనం ఎస్సీలు కానీ వాళ్ళకి, దాంతోపాటు మీరు ఇన్స్టాల్ చేసుకోండి సోలార్ అంటే అది కూడా ఒక షో. ఇది కేవలం రీకాల్ బాబు అని ఆ కళ్యాణ మండపాలు తీసుకొని పోస్టర్లు వదలడం తప్ప ప్రజల్లోకి మీరు ఎక్కడ వెళ్ళారు? మీరు ఏమన్నారు? క్యూఆర్ కోడ్ అన్నారు, ఎక్కడ వెళ్ళారు? ఎందుకంటే భయం. వాళ్ళ జనాలు లీడర్స్ కూడా వద్దు సార్ అన్నీ వస్తున్నాయి, ఏమి రావట్లేదో చెప్పాలి. అందుకే సూపర్ 6 సూపర్ హిట్ అని మేము ఈ మధ్యలోనే కార్యక్రమం చేసాం. కానీ చేయాల్సినవి కూడా కొన్ని ఉన్నాయి. ఎందుకంటే మనం అంటున్నాం వితంతు పెన్షన్లు కానీ లేకపోతే వస్తూ ఉంటాయి. ఈరోజు మనం అది కూడా సదన్ సర్టిఫికేట్లో కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఫ్రాడ్ చేసిన వల్ల అసలైనోడు ఇబ్బంది పడకూడదు. కానీ మీకు కూడా తెలుసు, కురుక్షేత్రం కానీ ధర్మ పోరాటంలో కానీ ఎక్కడైనా ఒక్కరికి ఇబ్బంది జరగచ్చు. కానీ ఒక రాక్షసుడిని ఏటాడి ఏటేసేటప్పుడు ఒకరికి ఇద్దరికి ఇబ్బంది, కానీ ఇబ్బంది జరగకుండా మేమున్నాం, మా దృష్టికి తీసుకొని రండి, మేము వాటిని కరెక్షన్ చేస్తాం. త్వరలో కూడా మీకు చూసింటే మన తాలూకాలో 3000 మంది వికలాంగులు ఉంటే వాళ్ళకు ఒక అలింకో క్యాంపు కండక్ట్ చేస్తే 1600 మంది వచ్చినారు. మీరు గతంలో ఎప్పుడైనా ఈ ప్రభుత్వం చేసిందా? జీరో, చేయలే. అంటే వాళ్ళకి పరికరాలు కూడా ఇప్పించేది, అది చోటు మిషన్ కానీ మనం 3 వీలర్ కానీ ఏదైనా ఇవ్వాల్సిన బాధ్యత మనకుంది. ఆ తర్వాత మనం ఏమంటాం, త్వరలో సదర్న్ క్యాంప్ బద్వేల్లో పెడతాం. అందరికీ ఎక్కడ పోయి రిమ్స్ ఈ హాస్పిటల్ పోకుండా అందరినీ మళ్ళీ స్క్రీనింగ్ చేస్తాం. మంచిగా ఎవరైనా ఇబ్బంది పడి నిరుపేదవాడు కానీ అర్హులు ఎవరికైనా రాకపోతే ఇయ్యం. మేము ఈ క్రమంలో తర్వాత క్రమంగా ఇప్పుడు ఇళ్ల స్థలాలు అందరి అర్హులందరికీ ఇస్తాం. వాళ్ళలాగా గాల్లో ఇచ్చేసి కాగితాల్లో మేము ఇచ్చేసాము ఇన్ని పట్టాలు అనేది లేదు. కరెక్ట్గా ప్రతి విలేజ్ నుంచి కలెక్ట్ చేస్తున్నాం, డేటా ప్రకారం ఇచ్చుకుంటాం. ఈ తర్వాత లాస్ట్ ఫేజ్ మాకు ఉండేది అసైన్మెంట్ కమిటీ చేసి అందరు పేదవాళ్ళకి నేను ఇచ్చిన మాట ప్రకారం వీళ్ళు చేసిన భూమిని స్వాధీనం చేసుకునేటాన్ని వీళ్ళు పేదవాళ్ళకి పంచినంత వరకు మేము నిద్రపోం. ఒకటి
ఫైనల్గా ఒక క్వశ్చన్, మనం కాశీనాయన మండలంలో ఉన్నాం. ఇక్కడ చాలా మంది ప్రజలు, నాయకులు ఉన్నారు. జ్యోతి క్షేత్రం ఒక సెంటిమెంట్తో కూడుకున్నది. దానిపైన ఎంతవరకు క్లారిటీ వచ్చింది, ఏం చేయబోతున్నారు?
అన్న, ఇది కొంచెం సెన్సిటివ్ ఇష్యూ. జ్యోతిక్షేత్రం నేను గతంలో కూడా ప్రెస్ మీట్లో చెప్పాను. ఈరోజు అనేక పుణ్యక్షేత్రాలు మనకి ఫారెస్ట్లోనే ఉన్నాయి. మీరు కూడా చేసి ఉంటే ఇష్టకామాక్షి ఉంది, శ్రీశైలం ఫారెస్టే, లేదంటే మన ఎందుకు వెంకటేశ్వర స్వామి కూడా ఫారెస్టే, అహోబిలం ఏవి తీసుకో మంత్రాలయం అన్నీ ఫారెస్ట్ రిజర్వ్స్లో ఉన్నాయి. ఈరోజు ఉన్నప్పుడు ఒక విధి విధానంగా మనం ఫైల్ రన్ చేయాలి. వీళ్ళకి అవగాహన లేకుండా తీసుకొని మాదే ఇదంతా ఫారెస్ట్ అంతా మాదే అనేసి మొత్తం అలైన్మెంట్ వాళ్ళ ఇష్టారాజ్యంగా ఒక ప్రపోజల్ పంపించారు. స్వయాన వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళ ప్రెస్ మీట్లో మా ముఖ్యమంత్రి గారు పంపించినారు అన్నారు. ఆయన ఎప్పుడైనా ఈ జ్యోతిక్షేత్రం వచ్చినాడా?
ఆయనకేమో తెలుసా? వాళ్ళ నాయనకన్నా తెలుసు రాజశేఖర్ రెడ్డి గారికి ఈ జ్యోతిక్షేత్రం గురించి. ఆయనకి ఎప్పుడైనా తెలుసా ఏమైనా ఒక విధానం ఉంది దీనికి ఏంటి అని? దీనికి ఉండి లేదు, ఎండోమెంట్స్ కాదు, రైతులందరూ పండించిన బియ్యం కానీ బస్తాలు కానీ ఇచ్చి నిత్య అన్నదానం జరుగుతుంది. దీని గురించి ఎంతమంది పోరాడాలా? 6 డిస్ట్రిక్ట్లు, ఇప్పుడు 6 డిస్ట్రిక్ట్లు సోకింది ఆయన ఉన్నదానికి. సో ఆ విధంగా ఎంపీలందరినీ కూటమిగా ఇక్కడ ఉన్న కూటమి వాళ్ళందరూ కలిసి ఈరోజు మనం భూపేందర్ యాదవ్కి ఇచ్చిన ఫైలు, దానికి చైర్మన్ ఆఫ్ వైల్డ్ లైఫ్, ఎందుకంటే ఫారెస్ట్ యాక్ట్ మనకు వైల్డ్ లైఫ్ యాక్ట్తో పాటు టైగర్ రిజర్వ్ 3 ఉన్నాయి. వీళ్ళు ఒకటే క్లియరెన్స్ అనుకుంటున్నారు కానీ 3 క్లియరెన్స్ ఉన్నాయి కాబట్టి దీనికి స్వయాన చైర్మన్ వచ్చి ప్రైమ్ మినిస్టర్. ఇప్పుడు ఫైల్ రన్ అయింది, ఆయన వరకు చేరింది, సీఎం గారు రాశారు స్వయాన ప్రైమ్ మినిస్టర్కి. సో ఇప్పుడు ఫైల్ రన్ అయింది కాబట్టి ఆయన డిసిషన్ మేకింగ్ కాబట్టి దీనికి 3 సెగ్మెంట్స్ ఆఫ్ ఇవి ఉంటాయి, పర్మిషన్స్ 3 సార్లు పెట్టాలి. లాస్ట్ టైమే మీకు అక్కడ మేము పోయినప్పుడు ఢిల్లీలో కానీ 5 హెక్టార్ల వరకు ఇచ్చేదానికి ఒప్పుకున్నారని మీకు చెప్పాం. 5 హెక్టార్లకి ఆల్టర్నేట్ భూమి ఇవ్వడం మిగతావన్నీ. రెండోది ఏంది, మనం గతంలోనే మీకు తెలుసు పెద్ద ఆయన వీరారెడ్డి గారు ఉన్నప్పుడు, విజయమ్మ గారు ఉన్నప్పుడు రోడ్లు కానీ కరెంట్ కానీ అన్నీ ఇచ్చారు. అనేక క్షేత్రాల్లో ఇది అభివృద్ధి పడింది కాబట్టి వీటన్నిటిని చేయాలి. అందుకే మీకు కూడా తెలుసు మొన్న లోకేష్ గారు కూడా ఇంటర్వెన్షన్ అయ్యి కూల్చింది కానీ ఇది కానీ తప్పది, ఈ అధికారులది కానీ వీళ్ళది కానీ తప్పు, వాళ్ళది ఖచ్చితంగా మనం చేయాల్సిన అవసరం ఉంది, ఇక్కడ జరిగింది అని మనం ఏదైనా ఇచ్చిన తప్పు చేసినా లీడర్ అనేవాడు తప్పు ఒప్పుకోవాలి, చెప్పాలి కూడా. కానీ అది ఎట్లయిందంటే గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను మేము కరెక్ట్ చేసుకోవడానికే టైం పడుతుంది. అందుకే అది కరెక్షన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు చేసినట్టు ఎట్లుందంటే మీ మొహాన్ని ఎస్ఎస్ కూటమి ప్రభుత్వం చేయండి, మీరు చేయలేదు, సంవత్సరానికైనా రోడ్డు ఎక్కేశాడు జగన్, అంత తొందరగానా, అంత తొందరగానా, ఇంక అయిపోయింది అప్పుడే. అందుకే మీరు కూడా అర్థం చేసుకోండి, మీరు అసలు మీ నాయకులు అసలు నడిచే పరిస్థితి లేదు. రేపు అడిగే క్వశ్చన్లకి జనాలు కానీ ఇక్కడ కానీ విలేకరులు అడిగే ప్రశ్నలకి ఆన్సర్ చెప్పకుండా దాటి వెళ్ళిపోతున్నారు, మొహం చాటేస్తున్నారు. ఇంకా మేము అడిగితే ఏం చేస్తారో నాకు తెలియదు.
మొత్తం మీద నియోజకవర్గంలో
త్వరలో
ఒక చిన్న విషయం సార్, నరసాపురం టు ఓబులాపురం
ఉన్నటువంటి అన్ని చెరువులకు పూర్తి స్థాయిలో నీళ్లు సౌకర్యం కనిపిస్తాము.
రోడ్డు నిన్న చెప్పారు, నేను వచ్చింది అసలు వాడు బిల్లు చేయలేదంట సార్లు.
మనతో పాటు టీడీపీ నాయకుడు రితీష్ రెడ్డి చెప్తూ ఉన్నారు.
వాడు కాంట్రాక్టర్ ఒకసారి వేసినాడు 5 లక్షలు పెట్టి, ఇప్పుడు మళ్ళీ ఒక మెయింటెనెన్స్ లో.
వీడియో జర్నలిస్ట్ సాగర్తో సుదర్శన్ రెడ్డి, సుమన్ టీవీ, కాశీనాయన మండలం.